నమస్తే, విజేందర్ రెడ్డి నా పేరు.
మీ పేరు? లోకల్ కరీంనగరేనా?
Karimnagar local town.
okay, Present May 13 parliament election వస్తున్నాయి కదా, తెలుసు అన్న మీకు?
అవును, తెలుసు తెలుసు.
ఓకే, మన బీఆర్ఎస్ పార్టీ నుంచి బోయినపల్లి వినోద్ కుమార్ గారు నిలబడ్డారు, bjp నుంచి మన bandi sanjay నిలబడ్డారు, కాంగ్రెస్ నుంచి ఇంకా మన అనౌన్స్ చేయలేదు క్యాండిడేట్ని. ప్రజెంట్ మీరు ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారన్న?
మేమైతే అభివృద్ధి చేసిన వాళ్ళకి ఓటేద్దాం అనుకుంటున్నాం.
ఓకే
బండి సంజయ్కి పోయినసారి ఓట్లు వేసినాం. మాతోటైన చుట్టుపక్కల వారితో, మా సన్నిహితులతోని కూడా ఆయనకు ఓట్లు పడే విధంగా మేము ప్రయత్నం చేసి ఓటు వేయించినాం. ఆయన ఈ 5 సంవత్సరాలు గెలిచి చేసింది ఏం కూడా లేదు. ఆయనకు స్టేట్ ప్రెసిడెంట్ ఇచ్చిర్రు, పనికి రాకుండా ఆడపోయి ఈడ పార్లమెంట్ సీట్ ఇక్కడ గెలిచి అక్కడ పోయి పని లేని ముచ్చట్లు, కేసీఆర్ మీద ముచ్చట్లు. అరే కరీంనగర్ అభివృద్ధి ఏడబోతుందో చూసుకోక ఆడపోయి అందులో స్టేట్లు ఏలు పెట్టుడు, ఇండ్లు ఏలు పెట్టుడు. ఆయన హైకమాండ్ నాయకత్వం ఆయన కరెక్ట్ లేదు. ఆయన అక్కడ ఫెయిల్ అయిండు. ఇక్కడ మొన్న ఎమ్మెల్యేలో పడ్డాడు గంగుల కమలాకర్ మా అన్న మీద. కమలాకర్ అన్న మీద వేల కోట్లు రూపాయి లేదంటాడు, పుస్తలు కుదబెట్టినా అంటాడు. మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో వందల కోట్లు పెట్టి ఇక్కడ ఓడిపోయిండు మూడోసారి, రెండోసారి. ఇక్కడ ఇప్పుడు ఎమ్మెల్యే ఓడిపోతాడు, ఎంపీ నిలబడతాడు, ఎంపీ ఓడిపోతాడు, మళ్ళీ ఎమ్మెల్యే నిలబడతాడు, మళ్ళీ స్టేట్ ప్రెసిడెంట్ అంటాడు, మళ్ళీ ఎంపీ అంటే సెంట్రల్ మినిస్టర్ అంటాడు. ఆయన ఏది కూడా కాలేదు. ఆయన మాటలు ఈసారి నమ్మే ప్రయత్నం కరీంనగర్ ప్రజలు చెయ్యరు, ఆయనకు ఓటు వేయరు. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా 10 సంవత్సరాలు ఇప్పుడు సెంట్రల్లో bjp ప్రభుత్వం ఉన్నది. ఆ 10 సంవత్సరాల కాలంలో ఫస్ట్ 5 సంవత్సరాలు 2014లో బోయినపల్లి వినోద్ కుమార్ గారికి ఓటేస్తే అతను కరీంనగర్కి స్మార్ట్ సిటీ తెచ్చిండు. అప్పుడు సెంట్రల్లో bjp ప్రభుత్వమే ఉండే, ఎన్నో కార్యక్రమాలు చేసిండు అన్ని. ఇప్పుడు ఈరోజు సిటీ రోడ్లు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ అన్నీ కూడా.
అన్న, ఒక్క విషయం అన్న, కానీ రోడ్లు మేమే వేయించామని చెప్పి bandi sanjay వాళ్ళు చెప్పుకుంటున్నారు కదన్న, దాని గురించి మీరేమంటారన్న? రోడ్లు వాళ్ళు నిజంగా వాళ్ళు వేయించారా, bandi sanjay వాళ్ళు వేయించారా?
అసలు ఆయన కరీంనగర్లో ఎన్ని రోడ్లు ఉంటాయో కూడా తెలియదు. ఆయన వేసిండు ఏంది రోడ్లు? స్మార్ట్ సిటీ కింద సెంట్రల్ అది హక్కుగా, కరీంనగర్ హక్కుగా సెంట్రల్ ఇచ్చిన ఫండ్తోని మేము కరీంనగర్ డెవలప్ చేసుకున్నారు. దానికి ఓ యంత్రాంగం ఉంటుంది, దానికి ఓ మున్సిపల్ ఉంటుంది. ఆయన స్మార్ట్ సిటీ తెచ్చిన అంటే స్మార్ట్ సిటీ తెచ్చినప్పుడు bandi sanjay అనే క్యాండిడేటు కార్పొరేటర్.
ఓకే
కరీంనగర్కు స్మార్ట్ సిటీ వచ్చినప్పుడు కరీంనగర్కి bandi sanjay కార్పొరేటర్. ఆయన ఇంతవరకు అసెంబ్లీలో ఒక క్వశ్చన్ వేసింది లేదు. ఇంకొక మెయిన్ కరీంనగర్ కౌన్సిల్లో మీరు బుక్కులు తీసి చూడండి, కరీంనగర్ కౌన్సిల్కి కూడా ఆయన కార్పొరేటర్ ఉండి మున్సిపల్ కౌన్సిల్కి కూడా ఆయన ఏ ఒక్క రోజు అటెండ్ కాలేదు.
ఓకే
ఆయన కార్పొరేటర్కు స్మార్ట్ సిటీ గురించి ఎట్లా తెస్తాడు? ఢిల్లీలో ఏం ఎట్లా మాట్లాడతాడు పోయి? 10 లక్షల జనాభా ఉంటేనే స్మార్ట్ సిటీకి ఎలిజిబుల్. దాని గైడ్ లైన్స్ తెలియదు ఫస్ట్ ఆయనకు.
3 లక్షలున్న కరీంనగర్ జనాభాకు తీసుకొచ్చి గెలిపించిండు. పోయినసారి ఏదో సింపతి వర్కౌట్ అయింది, నాకు గుండె నొత్తంది, నాకు తలకాయ తిరుగుతుంది అంటే ఏదో వర్కౌట్ అయ్యి
అది లాస్ట్ టైము ఆయన భార్య పుస్తకాలు అమ్ముకుని చెప్పి నిలబడ్డాని చెప్పారు కదా, అది ఎంతవరకు నిజం అన్న? అది
అది అందరికీ తెలుసు. ఆయన పుస్తకాలు అమ్ముకున్నది తెలుసు, అమ్ముకొని ఇప్పుడు ఎన్ని కోట్లు సంపాదించిండో తెలుసు, ఆయన ఏం చేస్తాడో తెలుసు, ఆయన ఏం చేసిండు కూడా జనం అందరికీ అర్థమైంది. కరీంనగర్ ప్రజలకు ముఖ్యంగా అర్థమైంది. ఆయన పోయినసారి ప్రచారం కూడా చేయలేదు, సింపతితో గెలిపించారు. కానీ ఈయన bjpలో ఇక ఈయనకే ఎమ్మెల్యే టికెట్ కరీంనగర్ నుంచి, ఈయనకే ఎంపీ టికెట్. ఇక bjp నుంచి కరీంనగర్లో లీడర్లు ఎదగరు, ఇక ఎదగరు, ఈయన ఎదగనియాడు.
అంటే bjp నుంచి క్యాండిడేట్ దొరకట్లేదు అనుకుంటున్నారా? ఓకే
bjp నుంచి ఈయననే ప్రోటోకాల్ ఉంటుంది. స్టేట్లో అట్లా చేస్తేనే నియంతగా స్టేట్ ప్రెసిడెంట్ నియంతగా చేస్తేనే కదా స్టేట్ ప్రెసిడెంట్ తీసేసిర్రు అతన్ని. తీసేసి ఇక్కడ తన్నీరు, ఇక్కడ ఎమ్మెల్యే అయితే ఇక్కడ పని అయింది. ఇప్పుడు ఎంపీ ఓడిపోబోతాడు ఖచ్చితంగా. ఇక అప్పుడు మళ్ళీ కార్పొరేటర్ పోటీ చేసుకుంటాడు. ఇప్పుడన్నా కౌన్సిల్కు మంచిగా పోవాలని కోరుకుంటున్నాం మేము, మున్సిపల్ కౌన్సిల్ కరీంనగర్ కార్పొరేటర్ గెలిచి.
ఓకే అన్న, ఓకే అన్న, మీరైతే ప్రజెంట్ పార్లమెంట్లో ఎవరి గళం వినాలనుకుంటున్నారు?
పార్లమెంట్లో ఖచ్చితంగా 500కు పైగా క్వశ్చన్స్ చేసి 2014లో మోడీ ప్రభుత్వం సెంట్రల్ ఉన్నా కూడా స్మార్ట్ సిటీ అనేక అభివృద్ధి పనులు చేసి అప్పటి నుంచి ఓడిపోయినా కూడా నాకు ఎందుకులే అని అనుకోకుండా కరీంనగర్ ప్రజలతోని మమేకమై కరీంనగర్ ప్రజల అభివృద్ధికై ఎల్లప్పుడూ ఆలోచించుకుంటూ ఏ కార్యకర్త కష్టం వచ్చినా నేనున్నా అంటూ చూసుకుంటూ మంచి విద్యావంతుడు, ఒక అడ్వకేటు, ఈసారి బోయినపల్లి వినోదన్నకే ఓటేయాలని అందరు అనుకుంటుర్రు. ఖచ్చితంగా వేస్తారు. మేము కూడా మా వంతు సాయం వేపిస్తాం. ఖచ్చితంగా అన్నని పార్లమెంటుకు పంపిస్తాం. మళ్ళీ మా కరీంనగర్ డెవలప్మెంట్ దిశగా అడుగులు వేయించుకుంటాం.
ఓకే అన్న, thank you అన్న.